హాయ్ అండి, నమస్తే. Welcome to Shailaja recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎలాంటి పప్పులు నానబెట్టి గ్రైండ్ చేసుకునే అవసరం లేకుండా అప్పటికప్పుడు చాలా క్రిస్పీగా టేస్టీగా ఉండే గారెలు తయారు చేసుకోవచ్చు. ఇలా అప్పటికప్పుడు క్రిస్పీగా టేస్టీగా ఉండే గారెల్ని ఎలా తయారు చేసుకోవాలో తయారీ విధానం చూద్దాం. గారెలు తయారు చేయడానికి 2 కప్పుల అటుకులు తీసుకుంటున్నాను. ఒక బౌల్ తీసుకుని మనం తీసుకున్న అటుకుల్ని అందులో వేసేసుకోండి. ఇలా ఒక బౌల్లోకి వేసుకున్న తర్వాత ఇందులో వాటర్ వేసుకుని 1కి 2 సార్లుగా శుభ్రంగా అటుకుల్ని కడిగేసుకోవాలి. ఇలా శుభ్రం చేసుకున్న అటుకుల్లో ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను. మూత పెట్టేసి 10 నిమిషాలు అటుకుల్ని నానబెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత అటుకులు చాలా మెత్తగా నానిపోతాయి. వీటిని ఇప్పుడు చేత్తో బాగా మెత్తగా చేసుకోవాలి. ఇలా చేత్తో బాగా మెత్తగా చేసుకోవాలి. ఇలా బాగా మెత్తగా చేసుకున్న తర్వాత ఇందులో హాఫ్ కప్పు శనగపిండి వేసుకుంటున్నాను. ఇందులోనే హాఫ్ కప్పు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాను. ఇందులో 1 స్పూన్ సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుంటున్నాను. 1 స్పూన్ సన్నగా తరిగిన కరివేపాకు, 1 స్పూన్ సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని రుచికి తగినంత సాల్ట్ వేసుకోండి. ముప్పావు కప్పు పెరుగు తీసుకుంటున్నాను. మనం తీసుకున్న పెరుగు కొంచెం కొంచెంగా వేసుకుని అటుకుల్లో కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోండి. అటుకుల్లో శనగపిండి, ఉల్లిపాయ ముక్కలు, పెరుగు కలిసే విధంగా బాగా కలుపుకోండి. మనం తీసుకున్న పెరుగు పుల్లగా లేకుండా చూసుకోవాలి. పుల్లగా ఉండే పెరుగు వేసుకుంటే మనం గారెలు తయారు చేసుకుంటే కొంచెం పుల్లగా ఉంటాయి. ఇలా అన్నిటిని వేసుకుని బాగా కలుపుకొని గారెలు పిండిలాగా తయారు చేసుకోవాలి. వాటర్లో చేతిని డిప్ చేసుకుంటూ కొంచెం కొంచెం పిండిని తీసుకోండి. మనం తీసుకున్న పిండి ముద్దని కవర్ పైన పెట్టుకుని గారెల షేపు తయారు చేసుకోవాలి. చూసారుగా, చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇలా తయారు చేసుకున్న తర్వాత స్టవ్ మీద కడాయిలో ఆయిల్ని హీట్ చేసుకుని హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా వేసేసుకోండి. మనం తీసుకున్న ఆయిల్కి సరిపడినన్ని వేసేసుకోండి. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుని రెండో వైపు కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోండి. చూసారుగా, ఆయిల్ కూడా చాలా తక్కువగా పీల్చుకున్నాయి. వేరొక ప్లేట్లోకి వేసేసుకోండి. శనగపిండి వేసి తయారు చేసుకున్నాం కాబట్టి కలర్ కూడా చాలా బాగా వచ్చాయి. మనం తయారు చేసుకున్న ఈ గారెలు ఎలాంటి చట్నీతో తిన్నా చాలా టేస్టీగా ఉంటాయి. ఎలాంటి పప్పులు నానబెట్టి గ్రైండ్ చేసుకునే అవసరం లేకుండా చాలా సింపుల్గా గారెలను తయారు చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. చూసారుగా, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. ఇలాంటి సింపుల్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.